యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం రాయగిరిలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. భూభారతిపై అవగాహన సదస్సును రైతులు అడ్డుకున్నారు. వడాయిగూడెం గ్రామంలోని ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్ సమస్యను తొలగించాలని గ్రామస్తులు సభలో ఆందోళన చేపట్టారు. తమకు ఈ సర్వే నెంబర్కు సంబంధించి ఇంతవరకు రైతు బంధు ఇవ్వలేదని అధికారులను రైతులు నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఆశలను అడియాసలు చేసిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరు పెట్టినాం సార్. మీరు సదస్సును పెట్టి మీరు సదస్సాన్ని
సమాధానం కలెక్టర్ గారు
భూమి ఉంటుంది, ఆడ దళితులు పోతే వందల భూమి ఇస్తారు.
పెట్టిర్రు. మీరు సదస్సుకు దీనికి ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడరు. ఒక నిమిషం, ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడు.
సదస్సులో నా పరిధిలో లేని విషయాలు, సదస్సులో నా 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 పరిధిలో లేని విషయాలు
మా బాధలు మా మాకు ఎట్లా ఏర్పడుతున్నాయి తెలుసా? మళ్ళీ ఏమిటికి వచ్చారు మీరు? మీ పరిధిలో మీ పరిధిలో మీ పరిధిలో కాదా
ఏ
మాకు ఒక రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, అమ్ముదానంటే భూమి కొనడానికి లేదు.
నేను మీ సమ మీ సమస్య ఒక విషయం, మీ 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 సమస్య సమస్య అది పెద్దది, కానీ నా పరిధిలో ఉన్నటువంటి సమస్య కాదు.
పొలమో పోతుంది అంటారు, పొలమో భూదాన్ భూమి అంటారు సార్.
మీరు కలెక్టర్ గారిని అడిగినా కానీ కలెక్టర్ గారు కూడా ఇదే చెప్తారు. నేను పోవద్దు అంటలేను, నేను పోవద్దు అనను. ఎందుకంటే చెప్పరి సమస్య.